గజ్వేల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వంటేరు ప్రతాప్ రెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో వంటేరు ప్రతాప్ రెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. కొండపోచమ్మ సాగర్ కేసీఆర్ ఫామ్ హౌస్ కోసమే చేసుకున్నారని పొంగులేటి శ్రీనివాస్, సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వెంటనే బేషరతుగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రైతాంగానికి క్షమాపణలు చెప్పాలన్నారు. కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ ప్రాజెక్టుల ద్వారా లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తూ హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీరుస్తున్న కొండపోచమ్మ, మల్లన్న సాగర్, గోదావరి నీళ్లు అవినీతి కుంభకోణాలు చేస్తున్నది కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ మంత్రులు. వారికి ప్రాజెక్టులపై అవగాహన లేదు అన్నారు. కొండపోచమ్మ సాగర్ కృష్ణా పరివాహక ప్రాంతం మధ్యన ఉన్నది. కొండపోచమ్మ సాగర్ నుండి నిజాం సాగర్ వరకు గ్రావిటీ కింద నీళ్లు పంపవచ్చు. ఆలేరు, భువనగిరి, కామారెడ్డి, రామాయంపేట, సంగారెడ్డి వరకు నీళ్లు వెళ్తున్నాయి. కొండపోచమ్మ నుండి తెలంగాణలో అన్ని ప్రాంతాలకు నీరు పంపవచ్చని నిర్మాణం చేశారు. కేసీఆర్ ఫామ్ హౌస్ కోసమే నిర్మాణం చేశారని అనడం విడ్డూరంగా ఉందన్నారు. హరీష్ రావుపై భూములు కబ్జా చేశారని అంటున్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దమ్ముంటే హరీష్ రావు నిన్న చెప్పిన సవాల్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్వీకరించాలని వంటేరు ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేశారు. చేతకాని మాటలు, అబద్ధపు మాటలు, అసమర్థపు మాటలు, మూర్ఖత్వపు మాటలు మానుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి పొంగులేటిని హెచ్చరించారు వంటేరు ప్రతాప్ రెడ్డి.
గారు మాట్లాడుతూ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, కొండపోచమ్మ సాగర్ కేసీఆర్ ఫామ్ హౌస్ కోసం నిర్మాణం చేస్తున్నారని, హరీష్ రావు గారు భూములు కబ్జా చేసిందని చెప్పి మాట్లాడినరు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కొండపోచమ్మ సాగర్ ఇటు కృష్ణా డెల్టా, కృష్ణా పరివాహక ప్రాంతానికి, ఇటు గోదావరి పరివాహక ప్రాంతానికి తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఎత్తైనటువంటి ప్రదేశం కొండపోచమ్మ సాగర్. కొండపోచమ్మ సాగర్ నుండి హల్దీ ద్వారా తూప్రాన్, గజ్వేల్ నియోజకవర్గము, దుబ్బాక, మెదక్, రామాయంపేట్, నర్సాపూర్, బాన్సువాడ, నిజాం సాగర్, ఎస్ఆర్ఎస్పి వరకు వెళ్తాయి నీళ్ళు. ఇక్కడ నుండి కూడవెల్లి ద్వారా గజ్వేల్, దుబ్బాక, సిరిసిల్ల, కరీంనగర్ వరకు మరి ఇక్కడ నుండి నీళ్ళు వెళ్తాయి. అదేవిధంగా జగదేవ్పూర్ కెనాల్ ద్వారా అటు తుర్కపల్లి కెనాల్, తుర్కపల్లి వరకు వెళ్తాయి. జగదేవ్పూర్ కెనాల్ ద్వారా ఇక్కడే ఉన్నటువంటి నల్లగొండ జిల్లాలో భువనగిరి కాన్స్టిట్యున్సీ కూడా వెళ్తాయి నీళ్ళు. ఇక్కడ నుండే బసవేశ్వరం అయినటువంటి యాదాద్రి వరకు నీళ్ళు వెళ్తాయి. ఇక్కడ నుండి హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ నీళ్ళు వెళ్తాయి. ఇక్కడ నుండి షామీర్పేట్ చెరువులోకి నీళ్ళు వెళ్తాయి. ఇక్కడ నుండి సంగారెడ్డి ద్వారా బసవేశ్వరం వరకు నీళ్ళు వెళ్తాయి. అక్కడ నుండి గండిపేటకి ఉస్మాన్ ఉస్మాన్ సాగర్కి నీళ్లు వెళ్ళి మూసి ద్వారా కృష్ణాలో కలుస్తాయి. అంటే ఈ ప్రాంతం అత్యంత ఎత్తైనటువంటి ప్రదేశం. అది గమనించలేక, అది ఎక్కడుందో తెలియ తెలుసుకునే పరిస్థితి లేక మాట్లాడేది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒక కొండపోచమ్మ సాగర్ అనేది తెలంగాణ ప్రజలకు హార్ట్, గుండె లాంటిది. అది హెడ్డు, ఎత్తైన అత్యంత ఎత్తైనటువంటి ప్రదేశం. ఆ ప్రదేశంలో నీళ్లు కనుక పంపించినట్టయితే తెలంగాణ రాష్ట్రానికి మొత్తం గ్రావిటీ కింద నీళ్లు ఇవ్వచ్చు. కేసీఆర్ గారి ఆలోచన ఏంటి? మిషన్ కాకతీయ ద్వారా అరవై వేల చెరువులు రిపేర్ చేసి ప్రతి చెరువు కూడా గ్రావిటీ కింద కొండపోచమ్మ సాగర్ నుండి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి చెరువును, కుంటను నింపాలి. అటు కృష్ణా ప్రాంతానికి కానీ ఇటు గోదావరి బెల్ట్కి కానీ రెండు ప్రాంతాలకి నీళ్లు పంపించి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలి. రెండు కాదు మూడు పంటలు పండించుకోవడానికి నీళ్ళు అందించాలన్నటువంటి తలంపుతోనే కేసీఆర్ గారు మల్లన్న మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నిర్మాణం చేసింది. అది గ్రహించకుండా రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, రాజకీయ లబ్ధి పొందడానికి కేసీఆర్ కుటుంబం మీద, హరీష్ రావు మీద, ఇటు కేటీఆర్ మీద, అటు కేసీఆర్ మీద వాళ్ళ కుటుంబాన్ని ప్రజలలో చెడ్డ పేరు తేవాలన్నటువంటి రాజకీయ లబ్ధి పొందడానికి కేసీఆర్ కుటుంబం మీద, హరీష్ రావు మీద, ఇటు కేటీఆర్ మీద, అటు కేసీఆర్ మీద వాళ్ళ కుటుంబాన్ని ప్రజలలో చెడ్డ పేరు తేవాలన్నటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి గారు తన ఇచ్చినటువంటి గ్యారంటీలన్నింటిని కూడా అమలు చేయడంలో విఫలమైండు, ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేయడంలో విఫలమైండు, ప్రభుత్వాన్ని ప్రజలకు దగ్గర తీసుకెళ్లడంలో విఫలమైండు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాటిని మభ్యపెట్టడానికి, వాటిని ప్రజల నుంచి మరలించడానికి కేసీఆర్ మొక్క మలవకుండా చేస్తా, ముక్కలు ముక్కలు నరుకుతా, పేగులు తీసుకొని మెడలేసుకుంటా, నేను లాగుల తొండలు ఇస్తా అంటే ఏ మాటలు మాట్లాడుతున్నాడో ఒక ముఖ్యమంత్రి తరహాలో ముఖ్యమంత్రి పదవిలో ఉండి, ముఖ్యమంత్రి కుర్చీలో ఉండి వల్గర్ లాంగ్వేజ్, పనికిరాని మాటలు మాట్లాడి తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. హరీష్ రావు మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్న ఆరోపణలు చేసిండు. హరీష్ రావు గారు ఒక సెంటు, ఒక ఇంచు భూమి కబ్జా పెట్టినా కూడా మొత్తం భూమి వదిలిపెట్టడానికి రెడీగా ఉన్నాడు. సవాల్ని స్వీకరించిండు. దమ్ముంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రేపు రావాలి, రంగనాయక సాగర్కి వస్తావా, కొండపోచమ్మ సాగర్కి వస్తావా, మల్లన్న సాగర్కి వస్తావా, రా, స్వాగతం పలుకుతాం, చూయించు. అధికారం నీ చేతుల్లోనే ఉంది కదా. అధికారాన్ని అడ్డు పెట్టుకొని నోటికి తీట ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు క్షమించరు. ప్రజల కోసం పక్ష ప్రజల పక్షాన పనిచేసింది T R S party, B R S party, K C R, K C R కుటుంబం. ఉద్యమాలలో ఉండి పనిచేసింది కేసీఆర్ కుటుంబం. కానీ మీ లెక్క ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పాకులాడు కాదు, అధికారం కోసం తాపత్రయం కాడు కాదు. ప్రజల కోసం కష్టపడి పనిచేయండి, ప్రజల పక్షాన నిలబడండి, పనికిరాని పనికిరాని మాటలు మాట్లాడకండి. పిట్టల ధర తక్కువ కాదు, రేవంత్ రెడ్డి ఎక్కువ కాదు. ఒక పిట్టల ధర మాదిరిగా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఒక పిట్టల ధర మాదిరిగా శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడతారు. బాంబులు పేలుస్తామన్నారు దీపావళికి, తోకపాటాకు తుస్సుమన్నాయి. ఎక్కడ నీ బాంబులు పేల్చినావు, ఎక్కడ పెరిగినాయి? దమ్ముంటే అరెస్ట్ చేయి, తప్పేందో చూపించు. తప్పులు లేకుండా అరెస్ట్ చేస్తాం, జైల్లో పెడతాం అని ప్రజల్ని మభ్యపెట్టకండి. ప్రజలు కేసీఆర్ కుటుంబాన్ని ఇవాళ ఎక్కడ పోయినా జ్ఞాపకం చేస్తున్నారు. అన్నా ఎక్కడున్నావు కేసీఆర్ అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి అట్లాంటిది నీకు పరిజ్ఞానం ఉంటే హైదరాబాదులో ఒకరోజు తిరుగు, ఏమంటుండ్రు, హైడ్రా పెట్టుకొని, అంటే మూసీ నది పెట్టుకొని అవినీతి, అత్యంత అధికంగా అవినీతి కోసం కష్టపడి పనిచేయండి, ప్రజల పక్షాన నిలబడండి, పనికిరాని పనికిరాని మాటలు మాట్లాడకండి. పిట్టల ధర తక్కువ కాదు, రేవంత్ రెడ్డి ఎక్కువ కాదు. ఒక పిట్టల ధర మాదిరిగా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఒక పిట్టల ధర మాదిరిగా శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడతారు. బాంబులు పేలుస్తామన్నారు దీపావళికి, తోకపాటాకు తుస్సుమన్నాయి. ఎక్కడ నీ బాంబులు పేల్చినావు, ఎక్కడ పెరిగినాయి? దమ్ముంటే అరెస్ట్ చేయి, తప్పేందో చూపించు. తప్పులు లేకుండా అరెస్ట్ చేస్తాం, జైల్లో పెడతాం అని ప్రజల్ని మభ్యపెట్టకండి. ప్రజలు కేసీఆర్ కుటుంబాన్ని ఇవాళ ఎక్కడ పోయినా జ్ఞాపకం చేస్తున్నారు. అన్నా ఎక్కడున్నావు కేసీఆర్ అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి అట్లాంటిది నీకు పరిజ్ఞానం ఉంటే హైదరాబాదులో ఒకరోజు తిరుగు ఏమంటుండ్రు, హైడ్రా పెట్టుకొని అంటే మూసీ నది పెట్టుకొని అవినీతి, అత్యంత అధికంగా అవినీతికి పాల్పడ్డ ముఖ్యమంత్రి ఈ దేశంలో ఓన్లీ రేవంత్ రెడ్డి గారు. ఎక్కువకు ఎక్కువ కరప్షన్ చేసిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తి ఇలా కేసీఆర్ లాంటి మహా వటావృక్షం మీద ఉమ్మేస్తే అది నీ ముఖం మీదనే పడుతుంది. నీకు తెలుసు, కనీసం మల్లన్న సాగర్ రైతుల కోసం నేను మాట్లాడి నిన్ను దీక్ష తీసుకొచ్చిన ఆ రోజు అసలు పరిజ్ఞానం ఉంటే ఆ మల్లన్న సాగర్ సమస్యల్ని పరిష్కారం చేయండి. ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మిగిలిపోయినాయి, వాటి పరిజ్ఞానం లేదు, చేయాలనే ఆలోచన లేదు, కనీసం పెండింగ్ బిల్లులు ఇవ్వాలన్నటువంటి ఆలోచన కూడా నీకు లేదు. ఎక్కడైనా చెక్ పాస్ కావాలంటే టెన్ పర్సెంట్ ఇవ్వాలి, ఆ టెన్ పర్సెంట్ కూడా ఎవరికి ఇవ్వాలనో తెలియదు. ఒక మూర్ఖమైనటువంటి ప్రభుత్వం ఇలా భారతదేశంలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో ఇట్లాంటి వరస్ట్ దరిద్రమైనటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు చూడలే, ఇంకా చూడను కూడా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.